ఉన్నారు కాంగ్రెస్లో చిన్న చిన్న ఆకు రౌడిగాళ్ళు ఇంతకింత రౌడీగాళ్ళు ఉన్నారు వాడు ఇట్లా అట్లా నేను ఒక మాట అడుగుతాను మీరు ఆలోచించుకుని ఆలోచించుకోండి వాడు గెలవకముందే గింత నిలుగుతాడు పొరపాటున గెలిచిన నాకేమవుతుంది ఇడ్లీ బండీలు కూరగాయల మార్కెట్లు ఇస్త్రీ షాపులు సెలూన్లు వదులుతాడు అది అందరు అందరిని ఆగం చేయడు మరి గసంటోల్లో కోట్లు ఎత్తమా ఆగం అవుతామా కాకుర్రీ నేను గదే చెప్తున్నాయి పదేళ్ళు సుక్కునుకున్నాం ఇప్పుడు ఆగం కావద్దు రెండోది మీరు కుక్కిటిపల్లి ఎమ్మెల్యే సప్తం నేను మాట్లాడతాను ఆ మోతినగర్లో కూడా నాకు షెఫీ చెప్పిండు ఆడ కూడా మీరు ఇదివరకు శుక్రవారం పెట్టుకుందిరా అట్లే నడిపించేటట్టు కూడా నేను చెప్తా ఎమ్మెల్యే కుక్కట్పల్లి కూడా మనోడే మన పార్టీ వాడే ఆయనకు కూడా చెప్తా జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యే కూడా మళ్ళా మన పార్టీ గెలుస్తుంది ఎవవాడు కూడా ఆపలేడు మళ్ళీ చెప్తున్నా నేను వాడు ఒక్కటే నమ్ముకున్నాడు ఇప్పుడు బెదిరిస్తాడట ఏమని మీరు ఓట్లు వేయకుండా బెదిరిత్తరట కాదంటే దొంగోట్లు ఎత్తారట ఇక లేదంటే అక్కడికి తోని కొనెత్తరట అన్నీ మనకి ఎరుకున్న ఉపాయాలు ఇవేం తెలియని ఏం కాదు వానికి ఎంత తెలివి ఉందో మనకు అంతకంటే ఎక్కువ తెలివి ఉంది మన తెలంగాణలో సామెధి చెప్తారు పొట్టునెత్తి పొడుగోడు కొడితే పొడగోడినెత్తి పోషమ్మ కొట్టిందాడు